శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శోభకృతు నామ సంవత్సర ఉగాది సంవత్సర ఫలాల్లో మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. 22 మార్చి 2023న నూతన సంవత్సరాది ఉగాది శోభకృతు నామ సంవత్సరం ప్రారంభమవుతోంది. అంటే 22 మార్చి 2023 నుంచి 8 ఏప్రిల్ 2024 వరకు ఉన్నటువంటి దాదాపుగా ఈ సంవత్సర కాలాన్ని తెలుగు సంవత్సరాది శోభకృతనామ సంవత్సరం అని అంటారు. ఈ సంవత్సరం మొత్తం గ్రహ గతులను బట్టి ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో భాగంగా మొట్టమొదట మేషరాశి అని అంటే మనకు తెలుసు, అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఇక్కడ ప్రధానమైనటువంటి గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే మేషరాశికి లాభస్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో శని సంచారం జరుగుతోంది. ఈ సంవత్సర కాలం పాటు శని సంచారం లాభస్థానంలోనే జరుగుతుంది కనుక మేషరాశికి శని అత్యంత రాజయోగప్రదుడు, శుభకారకుడు అవుతున్నాడు. కనుక చాలా రంగాలలో అంటే చాలా రంగాల వాళ్ళకి మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. కొన్ని రంగాల వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. ఆ ఎవరికి ఏమిటనేటువంటిది కూలంకషంగా తెలుసుకుందాం. అట్లాగే గురుడు కూడా ఏప్రిల్ సగభాగం వరకు మీనంలో వ్యయంలో ఉంటున్నాడు. తదుపరి జన్మరాశిలో ప్రవేశించి ఈ సంవత్సర కాలం మొత్తం కూడా మేషరాశిలోనే ఉండడం జరుగుతోంది. రాహువు కూడా మేషంలో ఉంటున్నాడు, సప్తమ స్థానంలో కేతు ఉంటున్నాడు. ప్రధాన గ్రహగతుల యొక్క సంచారం ఎలా ఉంది? ఈ గ్రహ సంచారాన్ని కనుక బట్టి చూసేటట్లయితే కొన్ని రంగాల్లో మాత్రం మేషరాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేదు. అవేమిటి అంటే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏది ఏమైనప్పటికీ కూడా మీ వ్యాపారంలో అయితే టర్నోవర్ బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో అయితే మీరు కోరుకున్న ప్రదేశాలకి బదిలీలతో, ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు వస్తాయి. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అత్యంత లాభదాయకంగా ఉంది. స్వతంత్ర వృత్తులు కనుక చేసేవాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది. మీ యొక్క సృజనాత్మకతకి, మీ పట్టుదలకి, మీ కృషికి ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా ఓటమిని అంగీకరించకుండా ముందుకెళ్ళేటువంటి మీ మనోధైర్యానికి ఈ సంవత్సరం చక్కగా దోహదం చేసి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలని ఈ సంవత్సరం మీకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మరొక శుభవార్త కూడా ఉంది మేషరాశి వారికి. మే నెల నుంచి ఈ సంవత్సరం అయ్యే లోపల ఎవరైతే అవివాహితులు మేషరాశి వారు ఉంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం. తప్పనిసరిగా ఎంతో కాలంగా మంచి సంబంధాలు కుదరట్లేదని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం ఆలోచించాల్సిన అవసరమే లేదు. నిస్సందేహంగా మంచి సంబంధాలు కుదరటం, వివాహం జరగటం అనేటువంటిది సాధ్యపడుతుంది. అట్లాగే ఎవరైతే సంతాన ప్రాప్తి కొరకు, పుత్ర సంతాన ప్రాప్తి కొరకు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ రెండు విషయాల్లో మేషరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. ఎవరైతే దురదృష్టవశాత్తు పునర్వివాహ ప్రయత్నాలు చేస్తుంటారంటే గతంలో దురదృష్టవశాత్తు విడాకులు అయిపోయి మరల వివాహ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకైతే ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. మీ మనస్తత్వానికి తగ్గట్లుగా చక్కటి సంబంధాలు కుదురుతాయి. ఇటువంటివన్నీ కూడా మేషరాశి వారికి మంచి ఫలితాలుగా రాబోతున్నాయి. మరి రాజకీయ రంగంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం ఎదురు లేదు. మీరు ఎంతో ధైర్యంగా, సాహసోపేతంగా ప్రజలకి అనుకూలంగా, సొంత పార్టీ వాళ్ళకి, అధికార పక్షంలో వాళ్ళకి కూడా వ్యతిరేకంగా తీసుకునే నిర్ణయాలు కూడా మీకు అల్టిమేట్గా చిట్ట చివరికి మీకు మేలుని కలిగిస్తాయి, మీ యొక్క ఇమేజ్ని పెంచుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం కీర్తి ప్రతిష్టలు వెతుక్కుంటూ వచ్చే పరిస్థితి ఉంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉంది, ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. ఇక పెద్ద పెద్ద వ్యాపారస్తులకి, అలాగే బిల్డర్లకి, కాంట్రాక్టర్స్కి మంచి ప్రాజెక్ట్స్ లభించబోతున్నాయి. వచ్చినటువంటి ప్రాజెక్ట్స్ మీ గుడ్ will వల్ల మంచి స్థితికి వెళ్ళడం కూడా జరుగుతుంది. మీరు కనుక పబ్లిక్ సెక్టర్లోకి షేర్స్ కనుక వెళ్ళగలిగితే పెద్ద కంపెనీలు స్థాపించినటువంటి వాళ్ళు మీ షేర్స్కి మంచి విలువ పెరుగుతుంది, గుడ్ will బాగా పెరుగుతుంది. వ్యాపారంలో గుడ్ will అనేటువంటిదే మీకు ప్లస్ పాయింట్ కాబోతోంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి బకాయిలేమీ ఉండవు. మేనేజ్మెంట్ సైడ్ నుంచి కానీ ప్రభుత్వం సైడ్ నుంచి కానీ చిట్ట చివరి బిల్స్ కూడా పూర్తిగా చేతికి అందుతాయి. మరి ఎవరికి బాగోలేదు అని అంటే ముఖ్యంగా ఈ సంవత్సరం కమిషన్ బిజినెస్ చేసేటువంటి మేషరాశి వాళ్ళకి బాగోలేదు. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్పెక్యులేషన్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కూడా బాగోలేదు. అంటే stock markets, shares, stock broking చేసేటువంటి వాళ్ళకి పరిస్థితులు అంత ఆశాజనకంగా లేవు. పెట్టుబడులు మాత్రం కాస్త చూసి పెట్టండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరి కోర్టు తీర్పుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకు కూడా అంత అనుకూలంగా లేవు. కాకపోతే మీకు శుభ ఫలితాలు రావాలన్నా, తీర్పులు మీకు అనుకూలంగా రావాలన్నా శుక్రవారం నాడు చండీ హోమం జరిపించండి. జరిపిస్తే మీకు కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా రావటం అనేటువంటి జరుగుతుంది. లేని పక్షంలో కోర్టు తీర్పులు తప్పనిసరిగా మీకు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలే గోచరిస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ పని మొదలుపెట్టినా ఏం చేయబోతున్నా, కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నా మంచి ఉత్సాహంతో ఉరకలేస్తూ ముందుకు వెళుతున్నటువంటి మీకు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. అంటే పనుల్లో ఆటంకాలు ఏర్పడటం, చేసేటువంటి పనుల్లో మిమ్మల్ని కొద్దిగా దిగలాగేటువంటి వాళ్ళు ఏర్పడటం, వాళ్ళు తయారవటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి జరుగుతాయి. ఇది కాస్త ఇబ్బందికరంగా మీకు గోచరిస్తుంది. ఇటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు మాత్రం సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి కానీ, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలను కానీ సందర్శించండి. మీకు అదృష్ట దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజ చేసేటట్లయితే, మంగళవార నియమాలు పాటించేటట్లయితే, మంగళవారం నాడు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోసేటట్లయితే మీకు ఈ ఆటంకాలన్నీ కూడా సమూలంగా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ సంవత్సరం కాస్త గమనిస్తే మీకు ఆదాయం 5 ఉంది, ఖర్చు 5 ఉంది. ఆదాయం బాగుంది, ఖర్చు కూడా దాదాపు సమానంగానే ఉంది. అంటే మీరు శుభకార్యాల కోసం ఖర్చు పెట్టనివ్వండి, కుటుంబ సభ్యుల కోసం ఖర్చు పెట్టనివ్వండి, మీ వ్యక్తిగత సంతోషం కోసం ఖర్చు పెట్టడం కానివ్వండి, ఖర్చులు కూడా వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్టుగా ఖర్చు పెడతారు. ఈ విషయంలో కొంచెం మీరు ప్రయత్నపూర్వకంగా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. రాజపూజ్యం 3, అవమానం 1. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు మీకు చాలా పుష్కలంగా గోచరిస్తున్నాయి. రాజపూజ్యం చాలా ఎక్కువగా ఉంది, అవమానం దాదాపు లేదు. ఎవరు మిమ్మల్ని అవమానించేవాళ్ళు లేరు, అవమానించి మనుగడ సాగించగలిగినటువంటి వాళ్ళు లేరు. ఇటువంటి పరిస్థితుల్లో మీకు సహజంగా జరిగేది ఏమిటంటే, ఈ సంవత్సరం మీ కుటుంబ పరిస్థితి, మీ కుటుంబ సభ్యులు కానీ, బంధుమిత్రులు కానీ, మీ కింద పనిచేసేటువంటి వాళ్ళు కానీ, మీ సహోద్యోగులు కానీ, సహ వ్యాపారస్తులు కానీ మిమ్మల్ని కొంత వ్యతిరేకించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ మీద ఉన్నటువంటి సహజ సిద్ధమైన అసూయతో, ద్వేషంతో వ్యతిరేకించటం, మీరు చేసేది తప్పని ప్రచారం చేయటం జరుగుతుంది. ఈ సంవత్సర రాహు ప్రభావం వల్ల అలా జరిగేటువంటి పరిస్థితులు పుష్కలంగా ఉన్నాయి. ఆ సమయంలో మీకు సహజ సిద్ధంగానే తీవ్రమైనటువంటి కోపం, తీవ్రంగా ఎదుటి వాళ్ళని దండించాలనేటువంటి ఆలోచన, ఎదుటి వాళ్ళ మీద విపరీతమైన అసహనం పెరిగిపోతుంది. దీనివల్ల మీరు తీసుకునేటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల, కొన్ని ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాల వల్ల ధన నష్టం కలుగుతుంది. అలాగే సమాజంలో మీకున్నటువంటి ఇమేజ్ కూడా కొంత డ్యామేజ్ అవుతుంది. అంటే అలా చేయకుండా ఉంటే బాగుండేది, తొందరపడ్డారు అనేటువంటి మాట మిగిలిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ సంవత్సరం మేషరాశి వారు ఏ రకమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళైనా సరే అనవసరమైన పట్టుదలకి పోయి, అనవసరమైనటువంటి వాగ్వివాదాల జోలికి పోయి, అనవసరమైనటువంటి ఇగోలకి పోయి ధన నష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. ఇది ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చెప్పబడేటువంటి సూచన. ఇక ఈ సంవత్సరం మొత్తం అదృష్టవారం ఆదివారం, మంగళవారం అవుతుంది. ప్రముఖుల్ని కలవాలన్నా, అలాగే సంతానపరమైనటువంటి విషయాల్లో కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా, వ్యాపార సంబంధమైనటువంటి విస్తరణ కార్యక్రమాలు చేయాలన్నా ఆదివారం కానీ మంగళవారం కానీ చేసేటట్లయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో మాత్రం మంగళవారం మాత్రం పొరపాటును కూడా డబ్బులు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి వచ్చే అవకాశం ఉండదు. ఇక మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులుగా ఆరెంజి, పసుపు, ఎరుపు రంగులుగా చెప్పవచ్చు. అంటే మీ వాహనాలు అంటే బైకులు కానీ కార్లు కానీ మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ ఈ రంగులు ఉండేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వాటి వల్ల అంటే ఆ దుస్తులు ధరించడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆ రంగు వాహనాలు వాడటం వల్ల మీరు చేసేటువంటి ప్రయాణాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యగా 9 చెప్పబడుతుంది. మీ వాహనాల టోటల్ నెంబర్ చూసేటట్లయితే 9 వచ్చేట్లుగా చూసుకోండి. అలాగే మీ సెల్ ఫోన్ నెంబర్ కూడా 9 వచ్చేట్లుగా చూసుకునేటట్లయితే అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి కనుక మేషరాశి వారి ఈ సంవత్సరం ఒక వెండి ఉంగరాన్ని ధరించండి. ఒకవేళ అలా ఇష్టం లేకపోతే ఒక 4 పలకలుగా ఉండేటువంటి ఒక డాలర్, వెండి డాలర్ని మెడలో వేసుకునేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగుగా ఆకుపచ్చ చెప్పబడుతుంది. అంటే గ్రీన్ కలర్ దుస్తులు వాడొద్దు, గ్రీన్ కలర్ వెహికల్స్ వాడొద్దు. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా బుధవారం చెప్పబడుతుంది. అంటే కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా, ముఖ్యమైన పనులు ప్రారంభించాలన్నా వీలైనంత వరకు బుధవారం చేయవద్దు. ప్రముఖుల్ని కలవాలన్నప్పుడు కూడా సమాజంలో పేరు ప్రతిష్ట పలుకుబడి ఉండేటువంటి స్నేహితులు ఉంటారు మీకు. వాళ్ళని కలవాలనుకున్నప్పుడు అది కూడా రెగ్యులర్గా కాదు, ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద కలవాలనుకున్నప్పుడు మాత్రం బుధవారం కాకుండా చూసుకోండి. ఇక ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, సర్పక్షేత్రాలని సందర్శించండి, రాహుకేతువులకు సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే మీకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నాం, మేషరాశిలో అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం 1వ పాదం వరకు ఉంటుందని చెప్పుకున్నాం. అశ్విని నక్షత్రం మేషరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం ఆ ధనలాభం బాగుంది, ప్రొఫెషనల్గా బాగుంది, అంటే వృత్తిపరంగా మంచి అభివృద్ధి గోచరిస్తుంది. కానీ కొంత అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. అది కూడా అశ్విని నక్షత్రం మేషరాశి వారు 40-45 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి, మేషరాశి వారికి ముఖ్యంగా వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కొంచెం అనారోగ్య సూచనలు తీవ్రంగా కనబడుతున్నాయి. అలాగే భరణి నక్షత్రం మేషరాశి వారికి వచ్చేటట్లయితే విదేశీ ప్రయాణ యోగ్యత లభిస్తోంది, ధనలాభం బాగుంది. అయితే ఇక్కడ వీళ్ళకి అనుకోని ఖర్చులు వచ్చి సంపాదించినటువంటి డబ్బుని, నిలవ ఉంచినటువంటి ధనాన్ని తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇది భరణి నక్షత్రం మేషరాశి వాళ్ళకి సంబంధించినటువంటి రిజల్ట్. అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకమైన ఫలితాలు ఉన్నాయి. వీళ్ళకి మాత్రం శత్రుబాధ, రుణబాధ, ధన నష్టం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ సంవత్సరం కృత్తికా నక్షత్రం మేషరాశి వాళ్ళు మాత్రం తప్పకుండా మంగళవార నియమాలు పాటించండి. అంటే ఏం చేయాలి? మంగళవారం నాడు ఉదయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోసి, అంటే పాలతో అభిషేకం చేసి కానీ, పుట్టలో పాలు పోసి కానీ, మంగళవారం నాడు రాత్రికి ఉపవాసం ఉండేటట్లయితే మంచి ఫలితాలుంటాయి. అలాగే మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ మేషరాశి వారు సుందరకాండ పారాయణ చెయ్యండి. మంగళవారం నాడు గనక సుందరకాండ పారాయణ మీకు తోచిన పరిధి వరకు చేసేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. వ్యతిరేకమైనటువంటి ఫలితాల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. ఇకపోతే మేషరాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం ప్రస్ఫుటంగా చాలా బాగుంది. మీకు చక్కగా గుర్తుంటుంది, ఏకాగ్రత నిలుస్తుంది. మీకు కావలసి మీరు చదివిన సబ్జెక్టే వీలైనంత వరకు ఎగ్జామ్స్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు కోరుకున్న యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి. నిరుద్యోగుల విషయంలో కూడా ఈ సంవత్సరం అదృష్టవంతమని చెప్పవచ్చు. ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ మేషరాశిలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, H1B visa, green card వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అయితే మే తర్వాత నుంచి ఈ ఫలితాలు మరింత అనుకూలంగా ఉంటాయి. అంటే మే వరకు ఒక మాదిరిగా ఉంది, మే నుంచి ఇంకా బలంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళకి, ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. అలాగే మందులు అంటే మెడిసిన్స్, ఫార్మా రంగం, అలాగే నిప్పుకి సంబంధించి, గ్యాస్ ఏజెన్సీస్కి సంబంధించి, ఎర్రటి వస్తువులకి సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా అనుకూలంగా గోచరిస్తోంది. రేడియో, టీవీ, కరెంటు వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు రాబోతున్నాయి. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే ఈ సంవత్సరం తిరుగులేదు. మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంది. అలాగే నటులకి, కవులకి, కళాకారులకి, తెర ముందు తెర వెనుక ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మీ project bumper hit, super hit అవుతుంది. ఈ విషయంలో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు.
కానీ బాగోందల్లా ఈ సంవత్సరం మొత్తంలో రాహుకేతువుల సంచారమే బాగోలేదు. కనుక మీ వ్యక్తిగత జాతకరీత్యా అవసరమైతే పరిశీలించుకుని రాహుకేతువులకి ఏ రకమైనటువంటి శాంతి పరిహార పూజలు జరిపించాలో చూసుకుని తగిన శాంతి పరిహార క్రియలను జరిపించేటట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఎదురులేనటువంటి జీవితం గడపగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మేషరాశి వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.